Telangana SC ST commission chairman Bakki Venkataiah Sangareddy central జైలుకు వెళ్లారు. లగిచర్లలో కలెక్టర్పై దాడి ఘటనలో జైల్లో ఉన్న 24 మందితో సమావేశమయ్యారు. సీఎం రేవంత్ని కలిసి లగచర్ల కేసులో గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఇస్తామని SC ST commission chairman Bakki Venkataiah తెలిపారు. వారిని విడుదల చేయాలని సీఎంని కోరుతామని తెలిపారు. లగచర్ల రోటిబండ తండాలో ఎస్సీ ఎస్టీ కమిషన్ బృందం పర్యటించింది. ఘటన జరిగి 10 రోజులు దాటినా ఇప్పటికీ గ్రామస్తులు భయాందోళనలో ఉన్నారని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అన్నారు. కలెక్టర్పై దాడి ఘటన దురదృష్టకరమని, కానీ అమాయకులను జైల్లో పెట్టారని అన్నారు. లగచర్ల ఘటనలో పోలీసులు కర్కశంగా వ్యవహరించారని, జైల్లో ఉన్న వారిని వెంటనే విడుదల చేయాలని స్థానిక ఎస్పీకి ఆదేశాలు ఇచ్చామని తెలిపారు. 41 CRP కింద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో స్టేషన్ బెయిల్ ఇస్తున్నారన్నారు. ఈ విషయాన్ని కేంద్రం దృష్టికి తీసుకువెళ్లామని తెలిపారు.
కావచ్చు, మరి భయాందోళన గ్రామస్తులు ఉన్నారు. వారు చాలా డిప్రెషన్లో ఉన్నారు. మరి వారికి ఒకటే చెప్పినాం మేము, మీకు మా ఎస్సీ ఎస్టీ కమిషన్ అండగా ఉంటుంది. మరి మొట్టమొదలైతే మరి కలెక్టర్పై దాడి మాత్రం అది మంచి పద్ధతి కాదు, దాన్ని మనం ఖండించినాం. మరి అందరూ కూడా మరి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ దాడి చేయడము అది మంచి చర్య కాదని చెప్పి కూడా గ్రామస్తులు చెప్పడం జరిగింది. మరి అది సాకు చూసుకొని మరి పోలీసులు మరి విచ్చలవిడిగా మరి గ్రామాలపై పడి అర్ధరాత్రి మహిళలను చూడకుండా, చిన్నపిల్లలను చూడకుండా, వృద్ధులను చూడకుండా అమానుషంగా దాడి చేసి మహిళలను అయితే చూపరాందాలు దెబ్బలు కొట్టి ఇలా అమాయకులైన గిరిజనులను, ఎస్సీలను, మరి బీసీలను కూడా ఎవరైతేనేమి, కులం ఎవరైతేనేమి అమాయకులను మాత్రం ఇలా జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చింది. మేము ఒకటే చెప్పినాం, కలెక్టర్ పై దాడి తప్పే కానీ ఆ నెపం చూసుకొని మీరు అమాయకులను జిల్లాలో పెడితే మాత్రం ఒప్పుకోమని చెప్పినాం. అక్కడ కలెక్టర్కు మరి ఎస్పీ గారికి తగిన ఆదేశాలు ఇచ్చినాం. మరి ఎవరైతే అమాయకులైతే జైల్లో ఉన్నారో ఇమీడియట్గా వాళ్ళ మీ కేసులు ఎత్తేయాలి, వాళ్ళకి బెయిల్ వచ్చే విధంగా మీరు చర్యలు